దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. అలాగనే మరి ఈ సమయంలో దేవుని కృపను పెట్టి, దేవుని యొక్క నామాన్ని పెట్టి మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఈ సమయంలో మరి దేవుని మహాకృప, ఈ యొక్క వీడియోను అనేకులు లైక్ చేస్తున్నందుకు, చూస్తున్నందుకు, వింటున్నందుకు నేను దేవుణ్ణి పెట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నా. మరి ఈ యొక్క సమయంలో నన్ను మీరు ఆదరిస్తున్నందుకు, దేవుని ప్రేమను మీరు పొందుకొని ఆ ప్రేమ ద్వారా మీరు నన్ను ప్రేమిస్తున్నందుకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. మరి యొక్క క్షణంలో దేవుని వాక్యాన్ని ధ్యానించే ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకుల చేత సబ్స్క్రైబ్ చేయించాలని మనవి చేస్తూ ఉన్నా. మీరు చేయండి, అనేకుల చేత చేయించండి. చేయించినందువల్ల దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగుతూ మనకి ఆశీర్వాదము దీవెన కలుగుతుందని మీకు మనవి చేసుకుంటూ ఉన్నా. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ప్రేమతో ఆశిస్తూ ఉన్నా. ఈ సమయంలో దేవుని మాటలు కొన్ని మాటలు మనం చూసుకుందాం. మార్కు సువార్తలో నుండి మొదటి అధ్యాయం 21వ వచనం మనం చదువుకుందాం. 21, 22 వచనాలు. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలె గాక అధికారము గలవాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు, అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. కపెర్నహూము అనేటువంటి ఒక పట్టణంలోనికి యేసు తన 12 మంది శిష్యులతో కూడా వెళ్ళారు. వెళ్ళిన మరుక్షణం అక్కడ ఏం జరిగిందంటే, ఆయా పట్టణంలో ఉన్నటువంటి ఆ యొక్క సమాజ మందిరం, సమాజ మందిరం అంటే అనేకులు కూడుకునేటటువంటి, సమాజముగా కూడుకునేటువంటి, ఈ దినాల్లో మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ మీటింగులు పెట్టుకునేటటువంటి, అంటే అందరూ చర్చించుకునేటటువంటి రచ్చబండ అనొచ్చు, లేకపోతే ఇంకేవో పేర్లు పెట్టొచ్చు గాక, అది వేరే సంగతి. కానీ ఏదేమైనా అందరూ కూడా కూడుకొని అనేక విషయాల నిమిత్తం చర్చించుకునేటటువంటి స్థలం అది.
ఆ స్థలములోనికి వెళ్ళి ఈయన ఏం చేస్తున్నారంటే బోధిస్తూ ఉన్నారు. ఆ బోధించేటటువంటి బోధ ఎలా ఉంది అన్నది మనం ఆలోచన చేసినట్లయితే ప్రియా దేవుని సంగమా, అక్కడ మనకు తెలియజేయబడుతూ ఉంది. ఏమిటి అంటే శాస్త్రులు బోధిస్తూ ఉన్నారు. కానీ శాస్త్రులు బోధించేటటువంటి బోధ ఎలా ఉంటుందంటే పై పై బోధనే బోధిస్తూ ఉన్నారు. అధికారం ఉండటం లేదు. అంతేకాదు, అధికారము ఉండదు, వారికి నచ్చిన రీతిగా వారు బోధిస్తూ ఉంటారు. చూడండి, ఒక విషయం, ఇంట్లో యజమానిగా లేదా ఇంటి పెద్దగా లేదా ఇంటికి ఒక కర్తగా ఉన్నటువంటి వ్యక్తి భర్త లేక తండ్రి, కరెక్ట్ అంటారా కాదంటారా? ఎస్. కనుక అక్కడ చెప్పబడినటువంటి విషయం ఏంటంటే ఆ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి అంటే ఇంటి పెద్దగా ఉన్న వ్యక్తి లేదా యజమానిగా ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే అందరినీ అధికారపూర్వకంగా గద్దిస్తూ ఉంటాడు. మీకు మీరు నచ్చిన విషయంలో తిరిగితే ఏమవుతారో తెలుసా? చెడిపోతారు అని పిల్లలకు చెప్తాడు ఆ యజమాని. అలాగే తన భార్యకు ఏం చెప్తాడంటే, అమ్మా నేను ఏ రీతిగా అయితే నేను చెప్తూ ఉన్నానో అదే రీతిగా నీవు నడుచుకోవాలి, నీ ఇష్టం వచ్చిన రీతిగా నడుచుకుంటే నేనేమీ చేయలేను అని స్పష్టంగా చెప్తాడు. నష్టపోయేది నీవే, నెక్స్ట్ మన కుటుంబమే నష్టపోతూ ఉంది. కుటుంబం నష్టపోకుండా మంచిగా ఎదగాలి అంటే నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యాలి అని చెప్పేసి భార్యను హెచ్చరిస్తాడు. అలాగే తన బిడ్డలను హెచ్చరిస్తూ ఉంటాడు. చదువుకోకపోతే చదువుకోమని హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు, మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటాడు. అదే బోధ. ఇంటి యజమాని లేదా తండ్రి కథానాయకుడు ఆ ఇంటికి. ఆయన ఏది చెప్తుంది ఖచ్చితంగా జరుగు తీరుతుంది. ఆ బిడ్డలుగా, భార్యగా, కుమారులుగా, కుమార్తెలుగా ఉన్నటువంటి వారు ఆ మాటలు విని కూడా పెడచెవిని పెట్టారంటే తండ్రిలో అధికారము లేదని స్పష్టంగా మనకి అర్థమవుతుంది. అలాగనే ఇక్కడ శాస్త్రులు బోధించేటటువంటి బోధ ఏదో ఆషామాషిగా బోధిస్తూ ఉన్నారు. ఎందుకులే, మనం చెప్పేది మన వరకే పరిమితి, వాళ్ళు ఎలా పోతే మనకెందుకులే అనే టైపులో బోధిస్తూ ఉన్నారు. ఆ పద్ధతిలో బోధిస్తూ ఉంటే యేసు ఏం చేస్తున్నారంటే శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె. అధికారం ఉన్న వ్యక్తి, ఒక విషయం మీరు బాగా ఆలోచించండి, అధికారము ఉంటే గ్రామ ప్రెసిడెంట్కి కానీ, సెక్రటరీకి కానీ, అలాగే మండల ప్రెసిడెంట్కి కానీ, సెక్రటరీకి కానీ, జిల్లా కలెక్టర్కి కానీ, జిల్లా ప్రెసిడెంట్కి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, గవర్నర్కి కానీ అధికారం ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? బాగా ఆలోచించండి. అధికారముతో అన్నిటిని కూడా కొనసాగిస్తూ ఉంటారు. అలాగే యేసు కూడా ఇక్కడ ఏం చేస్తుంటే ఆ అధికారము లోకమిచ్చిన అధికారము, కానీ ఈ అధికారము దేవుడిచ్చిన అధికారం. ఈ అధికారముతో యేసు ఏం చేస్తున్నాడంటే వారికి చక్కనైనటువంటి రీతిగా వివరణగా బోధిస్తూ ఉన్నాడు. ఆ బోధకి ప్రజలందరూ కూడా ఏమైపోతూ ఉన్నారంటే ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఏమిటి ఇంతవరకు శాస్త్రులు బోధిస్తూ ఉన్నారు, ఏంటి బోధ? ఎక్కడ లేని రీతిగా ఒక కొత్త కోణములో జరిగేది, జరగబోయేది, జరిగినది అన్నీ కూడా ఈయన ఇంత క్లుప్తంగా బోధిస్తున్నాడు అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. అలాంటి ఆశ్చర్యపోయేటటువంటి బోధను ఎప్పుడైనా మీరు చూడగలిగారా? ఆలోచించండి. అలాంటి బోధ నేను కొన్ని స్థలాల్లో చూశాను. నాకు కూడా ఆశ్చర్యం కలిగింది. ఆ ఆశ్చర్యం కలగబట్టే ఈ రోజున నేను దేవునిలో ఉండగలిగాను, దేవుని పని చేయగలుగుతూ ఉన్నాను. అది ఆశ్చర్యం కలగాలి. ఆశ్చర్యం కలగకపోతే, హెచ్చరించకపోతే అది అధికారం లేని బోధే. యేసునకు అధికారము ఉంది గనుక, దేవుడు తండ్రి అయిన దేవుడిచ్చిన అధికారము తనలో పనిచేస్తూ ఉంది గనుక ఆ అధికారముతో ఆయన ఏం చేస్తున్నాడంటే అధికారపూర్వకముగా ఆయా సమాజ మందిరంలో ఆయన బోధిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమ, ఈ విషయాన్ని మనం బాగుగా గుర్తించాలి. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? ఇక్కడ వింటాం, అక్కడ విడిచిపెడతాం, అక్కడ వింటాం, ఇక్కడ విడిచిపెడతాం. అలా విడిచిపెట్టడానికి వీలు లేదు. దేవుని యొక్క వాక్యం ఏమైతే సెలవిస్తుందో ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ప్రియ దేవుని సంగమ, అంతేకాదు ఒక్క మాట చూపించే నేను ముగించేస్తాను, ఎందుకంటే సమయం అప్పుడే 8 నిమిషాలు అయిపోయింది. ఇక్కడ శాన అనబడినటువంటి ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, మాతో నీకేమి, మమ్ము నశింప చేయుటకు వచ్చితువా అని అడుగుతూ ఉన్నాడు. అంటూ నీవెవడవో నాకు తెలియను, నీవును దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేశాను. ప్రియ దేవుని సంగమ, మనం కూడా అప్పుడప్పుడు చిన్న పొరపాటు చేస్తూ ఉంటాం. దేవుని సేవకుని చూసేటప్పుడు ఆ సేవకుని పరిశుద్ధుడిగా గుర్తించలేం, గుర్తించం. ఆ వాక్యం అది నాకే ముక్కుసూటిగా వర్తిస్తుంది, దేవుడు నాతో ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు అని గుర్తించం. మనం ఏమంటాం తెలుసా? నా గురించి వాళ్ళు ఏదో చెప్పారు, అందుకే ఈ పాస్టర్ గారు నన్నే గద్దించి మాట్లాడుతున్నారు ఈ పాస్టర్కి బుద్ధి లేదు, చెప్పినోళ్ళకి బుద్ధి లేదు అని మనం దేవుని వాక్యాన్ని హెచ్చరిగా తీసుకోకుండా పాస్టర్ గారిని అలాగనే ఎవరో చెప్పారని అపోహపడుచు కించపరుస్తూ మనల్ని మనం కించపరుచుకుంటాం, తగ్గించుకుంటాం. ప్రియ దేవుని సంగమా, అది మంచి అలవాటు కాదు. దేవుని మాటను గద్దింపుగా తీసుకొని నీవు దేవుని సేవకుని పరిశుద్ధుడిగా నువ్వు గుర్తిస్తే, ఎందుకంటే దేవుని సేవకుడు అన్నవాడు దేవుని ఆత్మతో నింపబడిన వాడైతేనే నిన్ను గద్దిస్తాడు. ఆ గద్దింపునకు నువ్వు లోబడినప్పుడే దేవుని వాక్యం నీలో ఫలిస్తుంది, చిగురిస్తుంది. కనుక అట్టి ఫలింపు దేవుడు నీలో కలుగు చేయాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord. మీ అందరికీ కూడా వందనాలు.